V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మండల పట్టణ కాంగ్రెస్ నాయకులకు అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. జై మహాకాల్. వ్యక్తిగతంగా మన సభ్యులకు గౌరవ సన్మానం చేసే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు ఇక్కడే వేదికపై ఉంటారు. అందరూ కూడా వారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన మరియు కమిషనర్ గారు దేవాలయ కమిటీ, రెవెన్యూ కమిటీ అని చెప్పి ఈ దేవాలయం 12 మంది సభ్యులతో వేయడం జరిగింది. దాంట్లో భాగంగా 13వ సభ్యుడిగా ఎంపీ చైర్మన్ ఉంటాడు, 14వ సభ్యుడిగా దేవాలయ అర్చకుడు ఉంటాడు. దేవాలయంలో కేవలము సంవత్సరానికి 35 లక్షలు 40 లక్షల ఆదాయం ఉంది, 30 లక్షలు 35 లక్షలు. దీంట్లో 45% ప్రభుత్వానికే కడతారు. ఎంత కడతామంటే ఈఏఎస్ అని చెప్పి ఆ ఆఫీసులో పనిచేసే జీతాలు కూడా దేవాలయం నుంచి ఉంటాయి. 5% దేవాలయం అభివృద్ధి కొరకు తీసుకుంటారు. 3% ఆర్థిక వెల్ఫేర్ తీసుకుంటారు. 1.5% ఆడిట్ ఉంటుంది. తర్వాత 20%, 20% కొత్తగా జీతాలు పెంచింది కాబట్టి ఆ జీతాలు మొత్తం 45% ఇంచుమించు దేవాలయం పోతుంది. 10,000 కిరాయి ఉంటే 4,000 ఎండోమెంట్ పోతుంది. మిగతా 5,000 జీతం ఇయ్యరు, దేవాలయానికి ఇస్తుంది. దీపాలు ఏంటంటే ఇంకో దీపాలు పెట్టుకుంటే దేవాలయానికి ఇవ్వాలి. కార్యక్రమాలన్నీ అట్లు చేస్తున్నాం కూడా. ప్రస్తుతము మన దేవాలయంలో ఫిక్స్డ్ డిపాజిట్లు 30 లక్షలు పడుతున్నాయి. సర్ప్లస్ ఫండ్స్ ఇంచుమించు 20 లక్షలు వస్తున్నాయి దగ్గర. మీరంతా సహకరిస్తే, సుప్రభాతరావు గారు, రమేష్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులందరూ సహకరిస్తే దేవాలయానికి ఇప్పుడు ఉత్తరం దిక్కు కూడా షాపులు కడతామని ప్రపోజల్ తయారు చేసినాం. ఎస్టిమేట్ చేయించడం చాలా కష్టపడి, కానీ బైఫర్కేషన్లో తెలంగాణ ఆంధ్ర బైఫర్కేషన్లో సైట్ మొత్తం పోయింది. బిజినెస్ కమిటీకి ఇక్కడ దొరకలేదు. ఇప్పుడు మేము ఏమనుకుంటున్నాం అంటే ఇక్కడ మా అశోక్ ఏం చెప్తుందంటే, సార్ ఇక్కడ శివాలయం కడతాము సార్, శివాలయము నవగ్రహాలయము, తర్వాత ఆంజనేయ స్వామి కడితే భక్తులు వస్తారని చెప్పి ఆయన ఇబ్బంది పడుతున్నారు.
అన్ని కాలనీలు కూడా రాజేంద్ర నగర్ కాలనీ, సీతారామ కాలనీలు, బీసీఆర్ కాలనీలు, వెంకటేశ్వర కాలనీలు, రెడ్డి కాలనీలు, సుప్రభాతరావు కాలనీలు అందరూ ఇది అవైలబుల్ ఉందని చెప్పి అనడం జరుగుతుంది. దయచేసి 1965వ సంవత్సరంలో కట్టిన పాత కార్యాలయంలో దాన్ని కూడగొట్టించి దాని స్థానంలో పంచ దేవాలయం కట్టాలని ఉన్నది. 60% ఎండోమెంట్ ఇస్తే 40% భక్తులు ఇవ్వాలి. సరే, భక్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు, నిధులు కాపాడే కాబట్టి 40% మనం కట్టడం తయారు. దయచేసి మీ అందరూ ఎమ్మెల్యే గారిని ప్రోత్సహించి ఈ శివాలయము మంజూరు చేయించగలరని మా యొక్క మనవి. అందరు డైరెక్టర్స్ కూడా ఎప్పుడు కూడా దాన్ని నా ఎమ్మటి విన్నవించుకుంటే నేను ఎండోమెంట్ కార్యాలయం తీసుకపోతా, మీరు కమిషనర్తో మాట్లాడండి, మరి తొందర ఎస్టిమేట్ చేయండి. ఇంత ఎండోమెంట్ల ఎటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉందంటే అటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది. ఇప్పుడు మేము తీర్మానం చేసి పంపుతామని తీర్మానం చేసి పంపితే రీజనల్ జాయింట్ కమిషనర్ పోతుంది. ఆయన ఏం చేస్తాడు? కమిషనర్ దగ్గర పంపుతాడు. ఆ పైన ఏం చేస్తాడు? ఈ అసిస్టెంట్ ఇంజనీర్ ఒక 5-6 జిల్లాలకు ఒక అసిస్టెంట్ ఇంజనీర్ వాడు సపోర్టింగ్ పోతాడు, అదంతా ప్లాన్ చేస్తాడు. అన్ని తతంగాలన్నీ చూసినే చేసినే మస్తు ఆశ ఇలా తీసుకొస్తే 25 లక్షల రూపాయలు పక్కకు ఉన్నాయి, బ్యాంకు ఉన్నాయి, సర్ప్లస్ ఫండ్స్ 40% కట్టడానికి రెడీ ఉన్నాము. దయచేసి మీరు ఎమ్మెల్యే గారిని గట్టిగా ప్రోత్సహించి, ఏ ఎమ్మెల్యే కూడా ఒక రూపాయి ఇవ్వలేదు, ఏ ప్రభుత్వం కూడా ఎండోమెంట్ నుంచి ఒక రూపాయి ఏది వరకు రాలేదు. కనీసము 1 కోటి రూపాయల వరకు ప్రభుత్వానికి చెందింది. 98 నుంచి ఇప్పటి వరకు. ఇప్పుడైతే 12 13 లక్షలు, సంవత్సరం 14, 15 లక్షలు ప్రతి సంవత్సరం కట్టడం జరుగుతుంది. వరుసగా 5-6 సంవత్సరాల నుంచి ఇదంతా ఈ విధంగా ఉంది. ఏమనంటే ఏం డెవలప్ చేయలేదు పాండురంగ గారు, ఏం డెవలప్ చేయలేదు, ఏం డెవలప్ చేస్తారు? అమ్మవారి బంగారు కిరీటం పెట్టించిన 300 గ్రాములు అంటే 30 లక్షలు. అమ్మవారికి మొత్తం శిలా కనపడకుండా వెండి కవచం చేయించాము. మొత్తం టోటల్ 20 తులాలు వెండి ఇచ్చి మొత్తం డెవలప్ చేసాము. ముఖ్యం డెవలప్ చేసాము, ప్రాకారం మొత్తం కట్టాము, ధ్వజస్తంభం కట్టినాము, కార్యాలయం చేసినాము, షోరూమ్ చేసినాము, అన్ని చేసాము. తర్వాత కళ్యాణ మండపం కూడా కట్టించాము. దయచేసి మీరు అందరూ మీరు ప్రోత్సహిస్తే నాకు కాతగా టైం అయింది, 78 ఏళ్ళ వయసు, కనీసం ఆ శివాలయం కట్టించి ప్రతిష్ట చేసి ఈ పదవి నుంచి తొలగిపోవాలని చెప్పి భగవంతుడు వెళ్ళిపోతా లేకపోతే పదవి మీ ఇష్టం. దయచేసి అందరూ సహకరించాలని చెప్పి
దినేష్ రెడ్డి గారు, ముఖ్య అతిథి ఎండోన్మెంట్ ఇన్స్పెక్టర్ రంగారావు గారు, మరో ముఖ్య అతిథి సరాఫ్ యాదగిరి గారు, ఇంకా నాతోటి కాంగ్రెస్ నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు, వివిధ కుల సంఘాల సభ్యులకు, పెద్దలకు, అదేవిధంగా నూతనంగా ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వం తరఫున, దేవాదాయ శాఖ తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోరిక మేరకు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారి ఆదేశం మేరకు మన గౌరవ యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి సూచన మేరకు, మైనంపల్లి హనుమంతరావు గారి కోరిక మేరకు ఎంపికైన సుమారు 13 మంది సభ్యులను యాక్చువల్గా మేము ఎంపిక చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎండోన్మెంట్ అధికారుల లోపం వల్ల ఒక సభ్యురాలు అండర్ ఏజ్ అని చెప్పి పక్కకు పెట్టి ఇంకో పేరు ఇవ్వమని చెప్పడం జరిగింది. మేము 13 మంది పేర్లు ఇవ్వడం జరిగింది. అయితే అందులో 12 మంది పేర్లు దోమకొండ యాదగిరి, మరుగు గంగారాం, పిట్ల ప్రకాష్, బైరం స్వప్న, దొరగొల్ల అనిత, దారం సంతోష్, భూమ కిషన్, గుడాల లింగం, వీర రామచంద్రం, మంగలి సత్తయ్య, రమావత్ మంజుల, సామల రవి. ఈ 12 మందిని ప్రభుత్వం గుర్తించి జీవో విడుదల చేయడం జరిగింది. ఒక సభ్యురాలు సౌమ్య అండరేజ్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ సభ్యురాల ప్లేస్ లో మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి ఆ కుటుంబం నుంచే ఇంకో సభ్యుని కానీ సభ్యురాలు కానీ ఎంపిక చేస్తామని సవినయంగా కాంగ్రెస్ నాయకులందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ 12 మంది సభ్యులు సంవత్సర కాలం పాటు పదవిలో కొనసాగుతారు. ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ఎమ్మెల్యే గారి తరఫున, మన ఎమ్మెల్యే గారి తరఫున వాళ్ళు ఈ దేవాలయంలో దేవాలయ అభివృద్ధికి, ప్రజల సౌకర్యాల కోసం, భక్తుల సౌకర్యాల కోసం ఖచ్చితంగా ఈ 12 మంది చైర్మన్ గారితో కానీ ఈవో గారితో కలిసి పనిచేస్తారు. వీళ్ళ 12 మందిపై మా తరఫున, ప్రభుత్వం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తి బాధ్యత పెట్టి వీళ్ళను గౌరవించి ఎంపిక చేయడం జరిగింది. వీళ్ళు ఖచ్చితంగా ఈ రోజు ఎప్పుడైతే చైర్మన్ గారు చెప్పినారో నిధులు కావాలని, ఖచ్చితంగా మా 12 మంది సభ్యులు మీరు కలిసి అందరు కలిసికట్టుగా వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నిధులు ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవాలయ అభివృద్ధికి ఎన్ని నిధులైనా ఇవ్వడానికి మా శాసనసభ్యులు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నిధులు ఇచ్చి అభివృద్ధి చేస్తామనే ఉద్దేశంతోనే కమిటీని ఎంపిక చేయడం జరిగింది. ఎలాంటి అపోహలు పెట్టుకోకండి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వ్యాపార సముదాయాలు కానీ వాళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడి వాళ్ళ రెంట్ ఏమైనా పెంచేది ఉన్నా, ఆదాయం ఏమైనా పెరిగేది ఉంటే దాన్ని కూడా మీరు అంత సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని యువ గారు మీ కమిటీ కలిసి తీసుకొని ఏ ఇష్యూలో ముందుకు వచ్చినా ప్రభుత్వం తరఫున, మా ఎమ్మెల్యే గారి తరఫున మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మనం మహంకాళి అమ్మవారి ఆలయం అభివృద్ధి చేస్తున్న ఉద్దేశంతోనే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మీకు సహకరిస్తాం. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ రూపాయి ఇచ్చినా మేము ఇప్పిస్తాం. మన దేవాదాయ శాఖ మంత్రి నిన్నటి వరకు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆమె సహృదయంతో ఇక్కడికి నిధులు మంజూరు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఫండ్స్ అన్ని ఇప్పిస్తాం. దయచేసి ఇక్కడికి వచ్చే భక్తులకు మాత్రము మీరు అమర్యాదగా ప్రవర్తించకుండా కమిటీ కానీ మన ఇక్కడ పనిచేసే సిబ్బంది కానీ ఖచ్చితంగా గౌరవించి, మన భక్తులే మనకి ఇంపార్టెంట్ కాబట్టి భక్తులను గౌరవించి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటే మీకు అమ్మవారి ఆశీర్వాదం దొరికినట్టే. మీ అందరికీ ఖచ్చితంగా మీరు అందరూ కలిసికట్టుగా పనిచేయాలి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా రేపు రాబోయే 3-4 రోజులు జాతర ఉంది కాబట్టి ఇప్పుడు నూతన ఎంపికైన 12 మంది సభ్యులు ఖచ్చితంగా ఈ 3-4 రోజులు అమ్మవారి సన్నిధిలోనే ఉండి ప్రజల సేవ చేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, గ్రామ పురప్రముఖులందరికీ కృతజ్ఞతలు చెబుతూ ముగిస్తున్నా. జై హింద్.
దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ రామాయంపేట పట్టణం మండలం మరియు మెదక్ జిల్లా నందు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆలయ అభివృద్ధికి గాను 12 మంది గౌరవ సభ్యులతో రెనోవేషన్ కమిటీ ఏర్పాటై ఈరోజు అమ్మవారి సన్నిధిలో వారు ఆలయ సేవకు వచ్చి చేరడం ముదావహం. అందులో భాగంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి సమస్త అమ్మవారి భక్తులందరికీ కూడా సుస్వాగతం, అదేవిధంగా రెనోవేషన్ కమిటీ సభ్యులకు కూడా సుస్వాగతం తెలియజేస్తూ రాబోయే కాలంలో అమ్మవారి ఆలయ అభివృద్ధికి భక్తులతో పాటు నిరంతరం కృషి చేస్తూ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు అన్యోన్య సహకారంతో ఆలయానికి కావలసినటువంటి సౌకర్యాలు, భక్తుల సౌకర్యాలు, అదేవిధంగా ఆలయంలో ఒక యాగశాల, ఒక వేద పాఠశాల, ఒక శివాలయం కూడా ఉండడం అమ్మవారి సన్నిధిలో విశేషం కనుక అలాంటి అభివృద్ధి పనులతో పాటు ముందు ముందు ఆలయానికి భక్తులు విశేషంగా పెరిగి అమ్మవారి అనుగ్రహం పొందుటకు వారికి ఇతరత్ర సౌకర్యాలన్నీ కూడా కలుగజేయుటకు శ్రమిస్తారని ఆశిస్తూ వారందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం, భక్తులందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం, మరి రేపటి నుంచి ఆరంభమవుతున్నటువంటి మన అమ్మవారి ఆషాఢ బోనాల జాతర వార్షిక బ్రహ్మోత్సవంలో కూడా భక్తులు అశేషంగా పాల్గొని అమ్మవారికి యథావిధిగా మొక్కుబళ్ళు, కానుకలు, బోనాలు యథావిధిగా సమర్పిస్తూ సంతలు, ఊరేగింపులు మొదలైనటువంటి వాటితో ఆనందోత్సాహాలతో అమ్మవారి యొక్క జాతరను సంపూర్ణం చేసుకోవడం, అందరూ కూడా భాగస్థులై అమ్మవారికి శాంతి పూజలు పూర్తి చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది కలకాలం అమ్మవారి ఆశీస్సులతో లోకం సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు, ఆయురారోగ్య భోగభాగ్యాలన్నీ కూడా అందరికీ సమకూరాలని ప్రార్థిస్తూ అమ్మవారి సేవలో ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంపికపడిన మన గౌరవ శాసనసభ్యులు రోహిత్ రాజు గారు మరియు మైనంపల్లి హనుమంతరావు గారి సూచన మేరకు నూతన పాలక మండలి మహంకాళి ట్రస్ట్ సభ్యులందరికీ నా శుభాభినందనాలు.
మీ అందరికీ తెలుసు ఈ కమిటీ యొక్క ఉద్దేశం, లక్ష్యం. మీరందరూ రాబోయే రోజుల్లో ఈ గుడికి మంచి అభివృద్ధి దశకు తీసుకుపోవడానికి మీరందరూ శాయశక్తుల కృషి చేయాలని సందర్భంగా తెలియపరుస్తూ మీ అందరికీ నా ప్రత్యేక అభినందనలు తెలియపరుస్తున్నాను. జై హింద్.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.